అందరికీ నమస్కారము. చివరిగా అదే చెప్పేది ఏంటంటే, సోషల్ అవేర్నెస్ అంటే సమాజంలో ఎలా ఉంది, సమాజ పరిస్థితులు ఎలా ఉన్నాయి, సమాజంలో ఎటువంటి మార్పులు వచ్చాయి, సమాజంలో ఎలా ఉన్నాయి పరిస్థితులు, వాటిని బట్టి మన పరిస్థితులను బట్టి మనము సమాజంలో ఎలా మెలగాలి, ఎలా ఉండాలి, ఎవరికి సహాయం చేయాలి, ఎవరిని నమ్మాలి అనేది సమాజంలో గురించి తెలుసుకోవాలి. ఎందుకంటే సమాజంలోకి వెళ్ళాక కొంతమంది మంచివాళ్ళు ఉండొచ్చు, కొంతమంది చెడ్డవాళ్ళు కూడా ఉండొచ్చు. అయితే మెయిన్గా ఏంటంటే ఒక్కొక్క ప్రాంతంలో, ఒక్కొక్క ప్రదేశంలో, ఒక్కొక్క కల్చర్లో, సొసైటీలో ఏదో ఆచారాలు ఉంటాయి, ఏదో పద్ధతులు ఉంటాయి. కాబట్టి మీకు సోషల్ అవేర్నెస్, స్వీయ సామాజిక అవగాహన కూడా ఉండాలి. కాబట్టి సామాజిక అవగాహన గురించి మీరు పుస్తకాలు చదవాలి, తెలియకపోతే అడిగి తెలుసుకోవాలి. జై హింద్, జై భారత్.